ఈరోజు నేను 500 చపాతీలని చేస్తున్నాను. నేను చేసినటువంటి ఈ 500 చపాతీలు చాలా మృదుగా వచ్చాయి. అలానే చేసినప్పుడు ఏ విధంగా అయితే ఉన్నాయో మరుసటి రోజు వరకు ఇవి అదే విధంగా ఉంటాయి. ఈ మెత్తని చపాతీలు చేయడానికి నేను వాడినటువంటి ఇంగ్రీడియంట్స్ 4 మాత్రమే. మీరు కూడా నాలా చపాతీలు మృదుగా చేయాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోలో చిన్న చిన్న టిప్స్ చెప్తూ చేశాను. ఒకవేళ స్కిప్ చేసి చూస్తే అవి మీరు మిస్ అయిపోతారు. sripratul వీక్షకులందరికీ నమస్కారం. నేను ఇన్ని చపాతీలు ఎందుకోసం చేస్తున్నానంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఫెస్టివల్ సెలబ్రేషన్ ఉంది. నేను చపాతీలు బాగా చేస్తానని చెప్పి తను నన్ను చేయమంది. ఈ చపాతీలు మొత్తం చేయడానికి పట్టినటువంటి పిండి 12 కిలోలు. 11 కిలోల గోధుమ పిండినేమో కలిపి పక్కన పెట్టాను. మరో కిలో పిండినేమో చపాతీల కింద చేసేటప్పుడు ఉపయోగించాను. గోధుమ పిండి అంతా ఒకేసారి కలపలేను కాబట్టి కొంచెం కొంచెంగా కలుపుకుని పిండి అంతా ఒక దగ్గర పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో రుచికి తగ్గట్టు ఉప్పును వేసుకోవాలి. నాకు మొత్తం పిండికి గాను 4 టీ స్పూన్ల ఉప్పు పట్టింది. ఇది పింక్ కలర్లో ఉంది ఏంటని అనుకోకండి, ఇది రాక్ సాల్ట్. ఒకవేళ మీ ఇంట్లో రాక్ సాల్ట్ లేకపోతే కనుక మీ ఇంట్లో ఏ ఉప్పునైతే వాడతారో ఆ మెత్తని ఉప్పును కూడా వాడుకోవచ్చు. ఈ రెండింట్లో ఏ ఉప్పును వాడినా కూడా రుచి అలానే మృదువుతనం ఒకేలా వస్తుంది. వేసినటువంటి ఉప్పు పిండిలో మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో వంట నూనెను పోస్తున్నాను. ఈ నూనె కొలత మీకు చెప్పాలంటే కిలో పిండికి గాను 100 ml oil పడుతుంది. మరి ఈ ఆయిల్ ప్లేస్లో ఏ ఆయిల్ తీసుకోవాలి? ప్రత్యేకంగా దీనికోసమని ఆ నూనె ఈ నూనె ఏముండదు. ఇంట్లో వంటకి వాడుకునేటటువంటి ఏ నూనెనైనా వాడుకోవచ్చు. పోసుకున్న నూనె పిండికి మంచిగా పట్టేలా కలుపుకోవాలి. ఉప్పు, నూనె, నీళ్లు పిండిలో వేసి ఎంత మంచిగా అయితే కలుపుకుంటామో చపాతీలు అంత బాగా వస్తాయి. ఈ నీళ్ళని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. అలా పోసి కలుపుకోవడం వల్ల పిండికి ఎంత నీళ్ళైతే కావాలో అంత నీళ్ళని పీల్చుకుని చపాతీలు చేసినప్పుడు మృదువుగా వస్తాయి. చపాతీలు మృదుగా రావడానికి మెయిన్ పాత్ర పోషించేది నీళ్ళే. చూడండి, పిండిని గట్టిగా కాకుండా ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత పైనుంచి ఒక తడి క్లాత్ని కానీ ఒక మూతని కానీ పెట్టి ఒక 30 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. అలా ఉంచి 30 నిమిషాల పైనే కావస్తుంది. ఇప్పుడు చపాతీని చేస్తున్నాను. ఇప్పుడు చపాతీ పిండిని కొంచెం తీసుకుని మరొకసారి బాగా కలిపి చిన్న చిన్న ఉండల కింద చుట్టి చపాతీల కింద చేసుకోవడమే. ఈ చపాతీలు చేయడానికి ఈ వీడియోలో నేను ఒక్కదాన్ని కనిపిస్తున్నాను, కానీ అసలు ఈ చపాతీలు ఎంతమంది కలిసి చేశామంటే నేను, నా ఫ్రెండు, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ, మా వారు, మా బుడ్డాస్ క్యాటరింగ్, మొత్తం 5గురం కలిసి చేశాము. ఇక్కడ నుంచి చపాతీల్ని ఎలా చేయాలో మీకు వివరించాల్సిన అవసరం లేదు. మీ అందరికీ తెలుసు చపాతీల్ని ఎలా కాల్చుకోవాలో.
ఇష్టమున్న వాళ్ళు చపాతీల మీద ఆయిల్ వేసి కాల్చుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ లేకుండా పుల్కాల కింద కాల్చుకోవచ్చు. ఈ రెండు వాటిలో చపాతీలను ఎలా కాల్చుకున్నా కూడా చాలా మృదువుగా ఉంటాయి. మీరు ఓపిగ్గా ఈ వీడియోని ఇక్కడ వరకు చూసుకుంటూ వచ్చారంటే మీకు 100% చపాతీలు చేయడం వచ్చినట్లే. ఇంకెందుకు లేటు, ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మీకు నచ్చిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలానే జెన్యున్ రివ్యూస్, జెన్యున్ వంటకాల కోసం మా sripratul ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలో మన ఆరోగ్యం కోసం అనే షార్ట్ వీడియో సిరీస్ని స్టార్ట్ చేయబోతున్నాము. ఆ వీడియోస్తో తిరిగి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.